ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, నేను చెప్పే ఈ సందేశాన్ని జాగ్రత్తగా చివరి వరకు విను. నువ్వు ఎదురు చూస్తున్న తీయని వార్తను నీకోసం తెచ్చానమ్మా. కాదు అనకుండా ఇప్పుడే ఇది విను తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారు, మన కోసంగా ఎలాంటి శుభవార్తను తీసుకుని వచ్చారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నేను చెప్పే ఈ సందేశాన్ని జాగ్రత్తగా చివరి వరకు విన్నావంటే నీ జీవితం ఎంతో అద్భుతంగా ఆనందంగా మారుతుంది. ఇవి ఒట్టి మాటలు కాదమ్మా, ఇవి నీ Sai సత్యవాక్కులు. జాగ్రత్తగా విన్నావంటే నీకే చాలా మంచిది. చెప్పాలంటే బిడ్డ, నీ జీవితమే బ్రహ్మాండంగా ఉంటుంది. నన్ను నమ్మావు అంటే ఇప్పుడే ఈ క్షణమే వినమ్మా. హాయిగా ప్రశాంతంగా విను. నేను నీకోసం ఏం తెచ్చానో, అసలు నీ Sai మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో అన్నీ నీకు అర్థమవుతాయి. కాబట్టి వింటావు కదా బిడ్డ? వింటే నీ మనసులో భారమంతా కూడా ఒక్కసారిగా దిగిపోతుంది. చూడమ్మా, నేను ఎప్పుడూ నీతోనే నీ పక్కనే ఉన్నాను కదా. మరి నువ్వు ఎందుకు చెప్పు ఆ విషయం మర్చిపోతున్నావు? నన్ను ఎందుకు గుర్తించడం లేదు? నీకు వచ్చే బాధని పోగొట్టకుండా ఎందుకు బలవంతంగా నీ దగ్గరే నిలిపేసుకుంటున్నావో నాకు అస్సలు అర్థం కావడం లేదు తల్లి. నువ్వు అలా చేయడం వల్ల నీకు ఎలాంటి ప్రశాంతత ఉండదమ్మా. కాబట్టి నువ్వు కాస్త నిదానంగా ఆలోచించి నీ బాధను సులువుగా తొలగించుకోవచ్చు. అలా కాకుండా నీకు వచ్చిన చిన్న బాధనే తలుచుకొని తలుచుకొని దాన్ని మనసులో అలానే పెట్టుకొని ఎన్ని రోజులని ఇంకా ఇంకా కుమిలిపోతావో చెప్పు? ఎన్ని రోజులని ఇంకా ఇంకా బాధపడతావో చెప్పు? ఇకనైనా కళ్ళు తెరువు తల్లి, కళ్ళు తెరువు, నీ బాధని తొలగించుకోమ్మా. నీకు తోడుగా సాయంగా నేనుంటాను కదా. గుర్తుపెట్టుకో బిడ్డా, నేను నీతోనే ఉన్నాను అని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో ఇక అప్పుడు ఆ క్షణం నుంచి నీ కష్టాలు, కోరికలు, సమస్యలు అన్నిటిని కూడా పూర్తిగా నేను తీరుస్తాను. నీ బాధలన్నీ నాతో పంచుకోమ్మా. నీ మనసులో ఉన్న బాధ మొత్తం తీరిపోయేంత వరకు నాతో అన్ని విషయాలు చెప్పుకో. అప్పుడు నీకు ఎంతో హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. మనసు కూడా తేలిక పడుతుంది కదా.
అలా కాకుండా నీ మనసులో ఉన్న బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియక నీలోన పెట్టుకొని రోజు దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ మదన పడుతూ నీలో నువ్వే కుమిలిపోతూ కృంగిపోతున్నావే, ఎందుకు చెప్పు? నీ బాధ తీరేంత వరకు నాతో మాట్లాడు, అన్నీ నాతో చెప్పుకో, నేను ఖచ్చితంగా నీకు పరిష్కారం చూపుతాను. నమ్మకం కుదరడం లేదా? ఒక్కసారి కళ్ళు మూసుకొని ఇప్పుడే ప్రయత్నించి చూడు, అన్నీ స్పష్టంగా నీకే అర్థమవుతాయి. చూడమ్మా, ఇప్పుడు జీవితంలో నీకు ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయి కదా. ఇంకా కూడా చెప్పాలంటే తగలబోతున్నాయి కూడా. అది నేను ఒప్పుకుంటాను, అలానే హెచ్చరిస్తున్నాను కూడా, కాస్త జాగ్రత్తగా ఉండు. అలానే ఎన్నో సమస్యలు కూడా నిన్ను ఊపిరాడనివ్వకుండా చుట్టుముట్టేశాయి. ఒక మాయ అనేది నీ చుట్టూ కమ్మేసింది కదా. అయినా సరే నువ్వు వాటన్నిటిని దాటుకొని మరీ ఇక్కడి వరకు వచ్చావు. అవునా బిడ్డా? ఇప్పుడైనా తెలిసిందా నీలో ఉన్న ధైర్యం ఏంటి అనేది? అది గతం మాత్రమే అని తెలుసుకో అమ్మా, అదే నీ ధైర్యం. ఇక నీకు రాబోయే జీవితం అలానే ఉంటుంది, గతంలోలానే బాధలు సమస్యలు ఉంటాయని అస్సలు అనుకోవద్దు. ఇప్పటి వరకు జరిగినవన్నీ అక్కడితో వదిలేసే, మర్చిపో. ఇకపై నీ బాబా నేను నీ జీవితాన్ని చక్కబెట్టబోతున్నాను. ఇప్పుడు కొన్ని సమస్యలు నిన్ను వెంటాడుతున్నాయి కదా, వాటన్నిటిని నేను సరిచేస్తానులే, భయపడకు, బాధపడకు, ప్రశాంతంగా ఉండు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ నిజమే కదా? చూడమ్మా, ఇవన్నీ కూడా నిన్ను బుజ్జగించడానికి నేను చెప్పే మాయమాటలు కాదు. అన్నీ నేను చెప్పినట్లుగానే చేస్తాను. నీ జీవితాన్ని మారుస్తాను. నీకు ఒక గొప్ప శుభవార్తని కూడా అందజేస్తాను. అప్పటి వరకు కాస్త ఓపికతో నమ్మకంతో ఉండు చాలు. నీకు నీ కుటుంబానికి ఎవరైనా సరే అన్యాయం చేయాలనుకుంటే మాత్రం నేను అస్సలు సహించను, వాళ్ళని విడిచిపెట్టను కూడా. అలానే నీ జీవితంలో వచ్చే కష్టాలకు కారణం ఏంటో కాదు తల్లి, నీ కర్మ ఫలితాలే. ఇక చాలమ్మా, ఆ కర్మ ఫలితాల నుంచి నువ్వు బయటపడే సమయం ఆసన్నమైంది. అతి కొద్ది రోజుల్లోనే నీకు శుభకరమైన రోజులు ప్రారంభం కానున్నాయి. మంచి ఆనందకరమైన జీవితాన్ని నువ్వు పొందబోతున్నావు బిడ్డ. ఇక ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాటిని తట్టుకొని నిలబడినందుకు కానుకగా నీకు నేను ఇచ్చే బహుమతి ఏంటో తెలుసా? ఆనందకరమైన ప్రశాంతమైన జీవితాన్ని అందిస్తున్నాను. ఇక మనసులో ఉన్న భారాన్ని మొత్తం తీసేసి నీ మనసు నిండా నీ Sai రూపాన్ని నింపుకో.
ఇక అప్పుడు నీకు చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఆ క్షణంలోనే నువ్వు ఒకటి తర్వాత మరొకటి శుభవార్తలు వింటావు, వింటూనే ఉంటావు. నేను నీతోనే ఉంటాను అని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. నువ్వు కోరినవన్నీ జరుగుతాయి. నీ జీవితంలో ఉన్న చిక్కుముడులన్నిటినీ కూడా నేను తొలగిస్తానమ్మా. ఇక నీ పిల్లల భవిష్యత్తును నేను మంచిగా రాశాను. ఇక వాళ్ళ గురించి నువ్వు దిగులు పడకు, భయపడకు, అసలు ఎలాంటి సందేహాలు పెట్టుకోకు. నీ పిల్లల పూర్తి భవిష్యత్తును నేను చూసుకుంటాను. వాళ్ళని నేను మంచిగా చూసుకుంటాను. వాళ్ళ భవిష్యత్తుని చక్కబెట్టి వాళ్ళు మంచి స్థాయిలో ఉండేలా నేను చేస్తానమ్మా. ఇక నువ్వు నీ పూర్తి భారాన్ని నాపై ఉంచి హాయిగా ప్రశాంతంగా ఉండు చాలు. ఏంటి బిడ్డా, నీ Saimaatalu అర్థమయ్యాయి కదా? ఇక నువ్వు కోరిన తీపి కబుర్ని నీకు అందించబోతున్నాను. ఇక అది అందుకున్న వెంటనే నువ్వు ఆనందంతో ఎగిరి గంతేస్తావు. బాబా, ఈ జన్మకిది చాలు బాబా, ఇంతకు మించి నేను మిమ్మల్ని ఏది కోరను Sai అంటూ నువ్వే నా వద్దకు వచ్చేస్తావు. అవునా బిడ్డా? నీకు ఆ ఒక్క శుభవార్త నీ చెవిన పడగానే నీ ఆనందానికి హద్దే ఉండదమ్మా. అసలు నీవు ఆకాశంలో తేలుతున్నట్లుగా నీకు అనిపిస్తుంది. అంత గొప్ప సంతోషాన్ని, తీయటి వార్తని నీ జీవితంలో నేను రప్పించబోతున్నాను. బిడ్డా, ఇక ఎలాంటి దిగులు, భయము, బాధ అస్సలు పెట్టుకోకు. జీవితంలో ఏదో ఒకటి జరిగింది కదా అని అదే అదే తలుచుకుంటూ కూర్చుంటే ఎలా? కాలం అనేది ఆ రోజుతోనే ఆగిపోయిందా? లేదు కదా, మళ్ళీ మారింది కదా. అలానే నువ్వు కూడా నిన్ను నువ్వు మార్చుకోమ్మా. క్యాలెండర్లో రోజు ఎలా అయితే మారుతుందో అలానే నువ్వు కూడా మారుతూ ఉండాలి తల్లి. కాలానికి తగ్గట్లుగా నువ్వు కూడా నడుచుకుంటూ మారుతూ ఉంటేనే జీవితం నీకు అనుగుణంగా నీకు నచ్చినట్లుగా ఉంటుంది. అలా కాకుండా నేను గతంలోనే ఆగిపోతాను అంటే నీ భవిష్యత్తు ఏమైపోవాలి చెప్పు? లే తల్లి, ఇకనైనా కళ్ళు తెరువు. నీ బాబా ఎందుకు ఇవన్నీ చెబుతున్నారో తెలుసుకో. చివరిగా ఒక్క విషయం బిడ్డ గుర్తుపెట్టుకో. ఎవరైతే నీకు ఇష్టం లేదో, ఎవరి మాట వింటే నీకు అస్సలు నచ్చడం లేదో వాళ్ళ నుంచి దూరంగా ఉండు. అసలు వాళ్ళ గురించి ఆలోచించడమే మానేసే. లేదు బాబా, ఎంత ట్రై చేస్తున్నా సరే అదే అదే గుర్తొస్తుంది అనుకుంటున్నావా? అలా రానివ్వకుండా నువ్వు ఏదో ఒక పనిలో నిమగ్నమైపోవాలి తల్లి. ఖాళీగా ఉంటే ఆలోచనలే కదా వస్తాయి. కాబట్టి నువ్వు క్షణం కూడా తీరికలేని పని నువ్వు పెట్టుకున్నావు అంటే హాయిగా నిద్ర పడుతుంది. అలానే నీకు కూడా మనసు తేలికగా హాయిగా ఉంటుంది. ఎలాంటి ఆలోచనలు కూడా నీ దగ్గరికి రావు.
కాబట్టి ఒక్కసారి నీ బాబా చెప్పినట్లు చేసి చూడు, నీ జీవితమే మారుతుంది. అవును బిడ్డ, ఇప్పుడు ఈ క్షణం నుంచే ప్రయత్నించు. ఏదో ఒకటి చేస్తూ ఉన్నట్లయితే నువ్వు అలసిపోతావు, ఆ తర్వాత ప్రశాంతంగా నిద్రించగలవు. అలానే మనసు తేలిక పడుతుంది. నువ్వు నీ కుటుంబంతో కూడా సమయాన్ని మంచిగా గడపగలవు. చూడమ్మా, నీకు ఇష్టం లేనిది ఏది కూడా నీ దగ్గరకు రానివ్వకు. అలాంటి ఆలోచనలు అస్సలు నీ మనసులోకి రానివ్వకు. నువ్వు ఇలా ఎంత దూరంగా చెడు ఆలోచనలకు ఎంత దూరంగా ఉంటావో అప్పుడు నీ మనసు అనేది అంత హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వే ఇక ఆలోచించుకో, నిర్ణయం నీది. నువ్వు మంచిగా సంతోషంగా ఉండాలనుకుంటున్నావా లేదా నీ మనసు అనేది గజిబిజిగా ఉండాలనుకుంటుందో నువ్వే ఆలోచించుకుంటే అన్నీ నీకే తెలుస్తాయి. నువ్వు నీ కుటుంబంతో మంచిగా సంతోషంగా ఆనందంగా గడపాలనుకుంటే గతాన్ని అక్కడితో విడిచిపెట్టి కొత్త జీవితాన్ని మొదలుపెట్టు. అలానే నీకు ఇష్టం లేని వాళ్ళందరికీ నువ్వు వీలైనంత వరకు దూరంగా ఉండు. ఆ మాటలకు వాళ్ళని చూడడం కానీ లేదా వాళ్ళ ప్రస్తావనను తీసుకురావడం కానీ ఇలా ఏది కూడా చేయకు. ఇలా చేసావంటే నీ ప్రశాంతతను నువ్వే పోగొట్టుకుంటావు. కాబట్టి ఎవరైతే నీకు నచ్చడం లేదో వాళ్ళని దూరంగా పెట్టు. ఆ తర్వాత నీకైనా శుభవార్తలన్నీ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తాయి కదా. ఇక నువ్వు మనసు ప్రశాంతంగా నీ పని మొదలు పెడితే శుభవార్తలు తానుగా నిన్ను వెతుక్కుంటూ వచ్చేస్తాయి. ఇక నువ్వు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. నీ బాబా చెప్పింది అన్నీ అర్థమయ్యాయి కదా, అలానే చేస్తావు కదా. ఇక నీ Sai మాటలు విన్నాక కాస్త ధైర్యం, ప్రశాంతత, ముఖంలో కొద్దిగా చిరునవ్వు వచ్చింది కదా. ఇక ఆ ధైర్యాన్ని అలానే నింపుకో. అన్నిటిలో నీదే పైచేయి అవుతుంది, అన్నిటిలో నువ్వే విజయం సాధిస్తావు. ఇక హాయిగా సంతోషంగా ఉండు బిడ్డ, నీ Sai ఎప్పుడూ నీతోనే ఉంటారు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.